సహాయ చెప్తున్నా నేను నిన్ ఇంటి ముందు నువ్వు వస్తా అంటే వెయిట్ చేస్తాను పర్సెంట్ నేను వెళ్తాన్నా నేను విన్నాడు అన్నా నేను ఏం చెప్తున్నా నేను అలవకపోయినా నీకు కనబడ్డ రోజు నన్ను చంపేసుకో అని చెప్తాను ఇంపుడు కాదురా నువ్వు నన్ను చంపుతా అన్నావు రాబాయ్ నేను అనలేను నువ్వు నన్ను ఫస్ట్ అన్నావు తర్వాత అన్న నేను అన్నా అరే లైఫ్ చంపుతా నేను అనలేదు నీతో నాకు పనిలేదు అన్నా ఫస్ట్ నీతోని కూడా నాకు పనిలేదు అన్నా ఫస్ట్ నువ్వు నా ఇంటి ముందడి ఉండు ఇంకేంది నేను కూడా నీ ఇంటి ముందడికి అత్తా బరాబర్ అత్త నీ ఇంటి ముందడికి ఇంకేంది నువ్వు నా ఇంటి టైం చెప్పురాలంటే టైం నువ్వు నాకు చెప్పొచ్చినవా ఇప్పుడు నా ఇంటికి నువ్వు చెప్పొచ్చినావా నిన్న చెప్తేనే వచ్చిండ నువ్వు గోదావరికన్ రా ఎఫ్సిఐ అంటే వచ్చి వంద సార్లు ఫోన్ చేసా విఠలనగర్ రా అంటే విఠలనగర వచ్చినా ఉన్నా నేను మాట్లాడలే మాట్లాడినోడు ఎవరు నాకు సంబంధం లేదు కదా నేను నగర్ రమ్మంటే మాట్లాడలే అన్న కాకపోతే నైట్ నువ్వు నాన్నుడు కరెక్ట్ కాదు అరే ఇప్పుడు నువ్వు ఇంద్రబాయ్ ఇంతకు ముందు నువ్వే మాట్లాడినావు గల్తా అని చెప్పినా కల్తాను కూడా చెప్పిన అరే వస్తున్నా నేను ఎన్నర్రా అత్త అన్న నువ్వు వచ్చిన ఇంటికి చెప్పొచ్చినావు నాకు ఎప్పుడు ఇప్పుడు నువ్వు నా ఇంటికి చెప్పొచ్చినావు నాకు నిన్న గోదావరి రమ్మంటి కదా ఇప్పుడు అన్నా నువ్వు టాపిక్ డైవర్ట్ అయ్యేగన్నా నేను కుల్లా కుల్లా అవద్దం ఆడకుండా మాట్లాడతాను నువ్వు కూడా అవద్దం ఆడకుండా మాట్లాడు నువ్వు నీతో నాయ చేయన్నా నేను అద్దంటలేను నువ్వు వస్తా అంటే అచ్చင်రా నేను పచ్చనూరు అన్నా నువ్వు మళ్ళీ మళ్ళీ మాటలు లిస్ట్ పెడతావు 200 సార్లాలి నీ నూరు నానా అన్నా అన్నా నువ్వు আরে నువ్వు అన్నా అన్నా ప్లీజ్ ప్లీజ్ అన్నా నువ్వు అమ్మని అన్నా ఒక మాట నేను చెప్పేయినో ఫస్ట్ ప్లీజ్ పురా నువ్వు నన్ను వంద ఇట్టుకో ను నన్ను 100 ఇట్టుకో నా ఇంట్లో నేను అయితే ఇట్టుకు నేను 200 శాతం ఇద్దారా అన్నా అన్నా నేను మళ్ళా ఎత్తా అన్నా నేను చేస్తా నేను హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపెడతా కాకపోతే నువ్వు నా ఇంట్లో నిట్టాకు నీతో నేమైతే నన్ను చేసుకో నేను అది కూడా చెప్తా అన్న నా ఇంట్లో అయితే ఇట్టాకు నా నా ఇంట్లోనైతే ఇట్టాకు అంతే నీతో నేమైతే నన్ను వేసుకో అన్నా నేను ఏమంటా కుల్లని నీ కనబడ్డ రోజు నాకు రంపు అయ్యకొక్కనికే ఉడితే నా అయ్యకు నేను బరాబర్ ఉంటాను కాబట్టి నీతో నేను బరాబర్ మాట్లాడుతాను అర్థమైతాను అడ్రస్ చెప్పరా మొగోన్ లెక్క నేను మళ్ళా నేను మొగోన్నే నేను కూడా నీ ఇంటికి తాను చెప్తాను డైరెక్ట్ అడ్రస్ చెప్పురా అంటానా నేను చెప్పా నేను చెప్తాను అన్నా అన్నా ఇప్పుడు నాకు బలం లేదు అన్నా నిన్ను కొట్టేంత బలం నాకాడ లేదు నేను తయారు చేసుకుంటానా నా బలాన్ని నేను తయారు చేసుకుంటానా కొంచెం టైం పడుతుంది నాకు నేను కూడా నేను కొట్టాలిగా పెద్ద కొట్టాలి ఇలా చిన్న చిన్నగా కొడుతున్నాను అడవది పిచ్చకుండా పిట్టి కేసులు గిట్టి కేసులు కాదు డైరెక్ట్ నువ్వు నా తలకాయ తీసాయి లేకపోతే నేను చేసాయి నేను చేసి చూపెడతా అన్నా కుళ్ళ ముచ్చట చెప్తాను ఇంట్లో అయితే ఇట్టకుంటే తెచ్చుకో నచ్చిందా నువ్వేం చెప్తావు నువ్వు ఏమన్నా తెలుసా అబ్బాయిని పెళ్ళాన్ని తిడితే నువ్వుకుంటావా అని అన్నావు ఇప్పుడు నువ్వేమంటానా తెలుసా నువ్వు నాకు ఫోన్ చేసిన నువ్వు నన్ను చేయలే నువ్వు నన్ను తిట్టినవుట్టిన రోజు నిన్ను తిట్టిన రోజు నిన్ను తిట్టిన రోజు అరే ప్రశాంత్ గా నీ అబ్బాయి పిల్లంతే లౌడ్గా నీ అబ్బాయి ఆరా నువ్వు అన్నా నన్ను అన్నా తప్పైందన్నా అని చెప్పి తప్పైందని చెప్పి నా మాటలు నువ్వు నన్ను అంటే ఇయర్ చిన్నా తప్పు లేదు అర్థమైతా అను అంటే పడటో కాదు నేను నీ నీ అడ్రస్ అడ్రస్ నేను తెలుసుకోని అత్త వచ్చే రోజు అన్న నేను చెప్తున్నా అన్నా ఇప్పుడు నిన్ను కొట్టే బలం నా దగ్గర లేదు నేను ఉండే కాడు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఉండే కాడు ఉన్నా నిన్ను కొడతా కొట్టా అని అంటలేను నీ బలాన్ని కొడతా నిన్ను కొడతా అందరినీ కొడతా అది విషయం కాదు చూసుకున్నాం అన్నా నేను అది కూడా చెప్తా ఈ గ్యాప్ లా ఈ గ్యాప్ లా నీకు ఎక్కడైనా నేను దొరికితే నేను గనపడే వరకు నీకు ఎక్కడైనా దొరికితే నన్ను దంపుకో అర్థం అవుతుందా నువ్వు కనబడ్డ రోజు నువ్వు నా నాన్న రోజు నేను స్కెచ్ చేసే రోజు నువ్వు కనబడ్డ రోజు ఏమైతా అని నీకు వెళ్తుంది గంతే నేను నేనేమంటానా భయపడి తిరుగుడు బంద్ చేసిన అన్నా నువ్వు భయపడి బంద్ చేసినావు కొడుకులు ఉండి బంద్ చేసినావు నువ్వు ఎందుకు బంద్ చేసినావుడు ఇస్తే ఇస్తా నా అమ్మ పేరు ఇస్తే నీ పేరు కూడా ఇస్తాను నేను నా అబ్బాయి కుట్టిన నిన్ను చంపేస్తా ఇంటానా డైరెక్ట్ ఇను నేను నా అబ్బాయి కుట్టిన నిన్ను చంపకపోతే నువ్వు అన్న మాటలు అన్ని రికార్డ్ చేసుకో అందరి రికార్డ్ చేసుకో పది సంవత్సరాలుంటా జా అర్థమైతుందా నాకు అవ్వలేడు అయ్యలేరు అర్థమైతుందా నాకు భయం నేను మా అన్న నువ్వు ఇచ్చిపెట్టినా నన్ను ఇచ్చిపెట్టుకొని వేండు మా అన్న బతకలేక ఇడిచిపెట్టుకొని వేండు నువ్వెంత నీకు ఇంకొక ముచ్చట తెలిస్తోలేదు నేను భయపడి బతుకుతలేనురా నాకు తెగించే బతుకుతాను అన్న సరే చూసుకున్నావన్న నేనేమంటాను తెగించినావా చెప్పురా నీకు అయ్యింది చెప్పంట అన్నా అన్నా నేను ఏం చెప్తున్నా అన్న నేను ఫోన్ లిఫ్ట్ చేయగలే కాదు నేను రమ్మన్నా కాబట్టి నేను మాట్లాడుతాన ఇప్పటికి కూడా మాట్లాడుతాను మాట్లాడుతున్నప్పుడు కాదురా నువ్వు పచ్చు నువ్వు అత్తా అని చెప్పినా బరాబర్ నీ దగ్గరికి అత్తా ఇంటికి అత్తా ఇప్పుడు అన్నా నువ్వు అన్నా నువ్వు నన్ను ఇటు నేను పడతా దొంగల నువ్వు అన్నా టైం వేస్ట్ చేయకు నువ్వు వస్తా అంటే వచ్చి ఫోన్ చేస్తానా నీకు నాకు పని లేక కాదు అన్నా నువ్వు పచ్చి ఉన్నా అన్నా అన్నా నువ్వు టైం లేక కాదు నువ్వు పచ్చి ఉన్నా అంటే నేను ఉన్నా కూడా రేపు పొద్దున రేకుర్తి కూడా అత్తా నేను ఇంకేంది అదే రేకుర్తి కూడా అత్తా ఇంటికాడే టైం ఇప్పుడు నువ్వు నీ టైం నేను చెప్తాను చెప్తాను నా టైం కూడా నీకే చెప్తున్నా చెప్తున్నాయి నా టైం ఏంది తెలుసా నీకు దొరికిన రోజు నా టైం ఒకవేళ నువ్వు నాకు దొరికిన రోజు ఉంటే చూసినావా అది నా టైం అది నా టైము అది నాకు చివరి శాస కావచ్చు లేకపోతే నీకు చివరి శాస కావచ్చు నువ్వు అన్న మాటలని నువ్వు రికార్డ్ చేసుకో నేను అన్న మాటలని నేను రికార్డ్ చేసుకుంటానా పలానా ప్రశాంత్ రెడ్డి గారిని నేను ఒక రోజు పలానా ప్రశాంత్ రెడ్డి గారు తోడు నన్ను తిట్టిండు ఏమని తిట్టిండు అదే బబ్బులాన్ జోలికి ప్రశాంత్ గాడు పోతే అరే జానీ అన్నావా నీ అబ్బా ని రోజు పెట్టి అదిగా అన్నావా అని ఒక మాట చెప్తాను నేను ఇదే ప్రశాంత్ గా బబ్బులు బబ్బులుగాడు ప్రశాంత్ గాని జోలికి పోతే ఎవడో నీకు రికార్డు పంపిస్తే ఆ రికార్డు పట్టుకుని నాకు ఏమన్నా తెలుసా నేను చెప్పాను చెప్పు అమ్మా నేను చెప్పా ఎందుకు నువ్వు నన్ను ఏమన్నా తెలుసా అరే రికార్డ్ అయింది రా నీ అవ్వని ఇట్లా కుట్టినా నువ్వు ఇట్లా అన్నావంటే ఏమన్నా తెలుసా నీతోని అన్నా నీ రెండు కాళ్ళు ముక్తా అన్నా తప్పైందన్నా అని చెప్పిన నీకు గౌడలు పట్టుకొని చెప్తే అరే నీకు చివరి రా అని చెప్పి నన్ను ఇయ్య ఇయారు దినం శివరెడ్డి అన్న ఫోన్ మాట్లాడుతా అంటే నిన్న వైన్స్ దగ్గర ఏమన్నావు ఆ ప్రశాంతి కానీ బతుకబుద్ది అయితే లేదు అసలు అన్నావు ఎట్లా అంటావు నువ్వు నాన్ను నువ్వు ఎవరు అన్న నీకు నాన్నుకోసం కొట్టనీడు ఎవడన్నా ఎవరు తీసుకోవ్ ఎంత మంది వచ్చి పంచాయతీకి నీకు తెలుసా మీరు మీరు చెప్పేది ఫస్ట్ అన్నా ఇరవై మంది అన్న పంచాయతీకి నువ్వు నువ్వు అందా అన్నా నేను చెప్పాను నువ్వు రోడ్ ఎక్కి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతాంది ఆ నువ్వు ఎన్ని పంచాయతీలు వేసినావన్నా నిన్ను కోడితేంటావాన్ చేయాద్ద నువ్వేనా రౌడీ సీటర్ నేను రౌడీ సీటర్ రాదా నిన్న నిన్ను ఇవ్వడద్దు అంటే నువ్వు ఓని ఆడు ఎవడు మరి నన్ను నాకు ఫోన్ ఎందుకు చేసిన నీకు ఒకటి చేసింది అన్న నిన్న చేసింది ఫస్ట్ నేను మాట్లాడిన నీతో ఎవడు మాట్లాడి ఎవడు మాట్లాడి నీకు తెలియ నీకు రికార్డు నువ్వు ఎట్లా అన్నా నువ్వు నా పేరు తీసినావు నువ్వు నా పేరు తీసిన తర్వాత నేను నీతో మాట్లాడినా లేకపోతే నువ్వు అన్నా నీతో నాకేం సంబంధం ఏ రోజు నీకు ఫోన్ చేసి నాదే రేఖా శంకర్ విషయంలో ఫోన్ చేసినా అన్న గిట్లా అన్ని మన గిట్లా కొట్టిరు అన్న అరే గ్లాస్ ఎంటర్ నన్ను ఫోన్ చేసినా ఫోన్ చేసి చెప్పినా అరే నువ్వే వాడు నాకు ఆ ఫోన్ తీసుకొని మాట్లాడా నేను మాట్లాడే తిట్టడానికి నువ్వే పనివి అరే గాశంకర్ గారు నా తమ్ముడు కాబట్టి నేను తిట్టినా అరే నా ఊడు కాబట్టి నన్ను తీసుకపోయింది కాబట్టి నేను కూడా తినా మరి ఎడికి అదే భూమి పంచాయతీ కాడికి అయిపోయా మరి నేను మరి అయిపోయా అంటే నువ్వు ఎట్లా తిడుతావు మరి నన్ను అరే ఇప్పుడు నిన్న రమ్మంటే కాదు కాదు నిన్న రమ్మంటే నేను వచ్చినా అన్నాడు అన్నా నువ్వు మళ్ళీ ఎక్కడికోకు నిన్నటి విషయానికి నేను అత్త నిన్నటి విషయానికి క్లారిటీ కూడా నేను ఇస్తా నువ్వు టాపిక్ డైవర్ట్ అయ్యకు నేను చెప్పిన దానికి సమాధానం చెప్పు అదే వెంకటేశ్ అన్న ఉన్నాడు అన్న వెంకటేష్ అన్న కూడా నేను తప్పైనా చెప్పిన సేమ్ కనులు అన్న ఎట్లున్నాయి అట్లా వాస్తా నేను అని కూడా చెప్పిన ఇంకో మాట కూడా చెప్పిన అన్న నాకు తెలియక వచ్చిన అది అని కూడా చెప్పిన అన్న నన్ను కొట్టవలసిన అవసరం ఏందని నీకుశంకర్ ఆయనకి ఏం అవసరం కోడితే వెంకటేష్ అన్న కొట్టాలి సరే నువ్వు అంటాను రాజశంకర్ నా తమ్ముడా వచ్చిన అంటాను ఆ రోజు గాశంకర్ లేడు ఆ అందరు ఒకటి కావచ్చు నేను అది కూడా చెప్తాను నేను నా తప్పు ఉందా మరి అందులో ఉంటే గుద్దలు అన్న నేను అందులో ఒక్కడిని నా ఒక్కడిని కొడతావు అన్న నువ్వు ఇరవై మందిని కొట్టాల గుద్దలు అమ్ముంటే అర్థమవుతుందా నిన్న అంటలేను నిన్న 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 అంటలేను నేను నిన్న అన్నాడు నువ్వు చంపేస్తావు నన్ను కలుసుకుంటే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా చంపేస్తావు నీకు అంత గుద్దలు చంపు ఉంది నీకు అంతా సర్కిల్ ఉన్నాయి నీకు వెయ్యి మంది ఉన్నారు కాకపోతే నేనేమంటానో తెలుసా కూడా పిచ్చిలా అంది నేను కూడా పెట్టుకుంటా బరాబరు పెట్టుకుంటా ఎందుకంటే నా తప్పు లేదు నా తప్పు ఉంటే బ్యాన్ చేసి నువ్వు నన్ను దేనికంటే దానికి నీ దగ్గరకు వచ్చి నిలబడి నా తల్లిక తీసుకుంటా డైరెక్ట్ నువ్వు వేడికి రమ్మంటే పాత విషయాలు వద్దు ఆ పాత విషయాల నుంచే అన్నది వచ్చింది మరి ఇది ఎక్కువ

చెక్కలు కోసేది గబిడితో నరాలు కోసేసి చంపుతాకాయ చూసుకుందాం ఇప్పుడు నేను అదే విషయం చెప్తానా రమ్మంటే గోదావరికాని వచ్చినా ఇప్పుడు రమ్మంటే పచ్చనూరు వచ్చినా నీ ఇంటి ముందట నువ్వు మొగోనివే కదా ఒక్కనికి నిన్ను మొగోన్నే నిన్ను చంపేది నేనే నువ్వు చంపేది నన్నే చూసుకుందాం ఓకేనా చెప్పురా అడ్రస్ అన్న నేనేం చెప్పినా నీకు అడ్రస్ అవసరం లేదు నేనేం గిట్ల ఫోన్ మాట్లాడుకుంటే చెప్పాను నీకు గిట్ల డైరెక్ట్ డేర్ ఎవడు చెప్పాను నీకు అవి కూడా చెప్తానా నేను ఏం చెప్తానా తెలుసా నేను నీకు దొరికిన రోజు నువ్వు నన్ను అని చెప్తాను నువ్వు నాకు దొరికిన రోజు చంపేస్తా అని చెప్తానా గంతే నే నువ్వు చంపిన తర్వాత నేను దత్తానా లేకపోతే నువ్వు నన్ను చంపిన తర్వాత నువ్వు దత్తావా అనే తర్వాత ముచ్చట అది కూడా చెప్తాను నాకు కాల్ ఎందుకు ఇంతకు ముందు అంటు ఎవరు నువ్వు ఏడున్నావు పచ్చనూరు నీ అడ్రస్ నాకు కావాలి కదా అని అడిగినావు కదా ఫస్ట్ నీకు ఎవరు ఫోన్ చేసారు నాకు ఇవ్వడు మాట్లాడుకున్నావా అన్న అయిపోయింది అంతో మరి ప్రశాంత్ గానీ ఆవదే నువ్వు ఎందుకంటే నేను చెప్పుతాను గారా ఇప్పటికి కూడా నేను నేను రంపంతో పోతావా డైరెక్ట్ నిలువుల నిలబెట్టి యాభై లీటర్లు కాదు పెట్రోల్ బంక్ లో తీసుకోబోయి డైరెక్ట్ సప్లై పెట్రోల్ బంక్ కొని దానిలో పోసి వాళ్ళ దగ్గర సిద్ధమే నీతో అర్థమవుతుందా కానీ నాకు అవ్వరు లేదు కాబట్టి నా అబ్బాయి నా అయ్యని నిట్టకు నా అబ్బాయా ఏమన్నా నా తప్పి చేస్తే అయ్యని అనొద్దు నేను అంటే బాధపడతావు కాదు నీది బాధపడే మనసు అస్సలే కాదు నీది బాధపడే మనసు అస్సలే కాదు నేను నువ్వు నా చేతికి దొరికినాడు నీ నా కథ నీకు బాధపడే మనసు బాధపడే మనసు ప్రతిది అన్నా నేను ఏం చెప్తున్నా తెలుసా చెప్పు బాధపడు బాధపెట్టుడు గవన్నీ కాదు డైరెక్ట్ చంపేసుకుందాం ఇంటన్నావా

వంద మంది అన్నా వెయ్యి మంది ఉన్నారు నా దగ్గర లేదన్నా అర్థం అయ్యారు నాకు అన్నా నువ్వు తప్పు లేన ఇవ్వని చెప్తా అంటే నడవే నువ్వు బయట ఆ నాకు ఫోన్ చేయద్దు కదా నువ్వు అన్నా నేను నీకు ఫోన్ చేసిన నువ్వు డైరెక్ట్ అర్థం అయ్యు ముందు చేసినావు కదా వాళ్ళు ఫస్ట్ నీకు ఫోన్ చేసింది మాట్లాడినావు నా గురించి నా గురించి మాట్లాడుతున్న కదా నేను నీకు ఫోన్ చేసిందే నేను అక్కడ దొరికినప్పుడు చూసుకుంటా శివ పక్కకు పెట్టు అన్న అంట నువ్వు ఎట్లా అంటావ్ మరి చూసుకుంటా నువ్వు ఎట్లాంటావ్ నేను నువ్వు నా దగ్గరికి వస్తా అని చెప్పిన నేను నువ్వు ఎట్లా అంటావ్ అట్లా చూసుకో మరి చూసుకో అన్న శివకు అదే నేనేం అంట అన్నా నువ్వు శివ అన్నతో ఏం చెప్పినవ్వు నేనే అదే అంట దానికే నువ్వు అట్లా అన్నావు నువ్వే ఒప్పుకున్నది కూడా నువ్వే అన్నా చెప్పు నువ్వు ఇప్పుడు ఒప్పుకున్న ఒప్పుకోలే ఇన్స్పెక్ట్ వేసే వాళ్ళు దొరికిన రోజు నేను చూసుకుంటా ప్రశాంత్ గాని చంపేస్తా సంథింగ్ సంథింగ్ ఏదైతే అన్నావు కదా నిన్ను ఫోన్ చేసిన కదా ఏ పాటి చంపుతావు అనే కదా నేను ఇప్పుడు ఫోన్ చేసింది అక్కడికి నీ అత్తా అన్న అంటే అర్థం చేసుకో నువ్వు ఉన్నా అక్కడికి నీ అత్తా